కూటమి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన N రాఘవేంద్ర రెడ్డి గురువారం కర్నూలు జిల్లా మంత్రాలయంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి భారీ తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తల మధ్య ర్యాలీగా స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్లి అక్కడ రాఘవేంద్ర రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి 4 మండలాల నుంచి భారీగా తరలి వచ్చారు కూటమి నాయకులు, కార్యకర్తలు. మంత్రాలయ రాఘవేంద్ర సర్కిల్లో భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు జిల్లా టీడీపీ అధ్యక్షులు పి తిక్కారెడ్డి, బిటి నాయుడు, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ముత్తారెడ్డి, పల్లిపాడు రామారెడ్డి, బీజేపీ నాయకులు Purushottam Reddy, Ramakrishna Vishnu, Janasena incharge B Lakshmana, YCP MLA Y బాలనాగిరెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు కూటమి నాయకులు. వైసీపీ వ్యతిరేకతతో మంత్రాలయంలో టీడీపీ జెండా రెపరెపలాడుతుందని, రాఘవేంద్ర రెడ్డి భారీ మెజార్టీతో విజయం సాధిస్తారని కూటమి నాయకులు అన్నారు.
ఈరోజు ఒక బీసీ బిడ్డగా నామినేషన్ వేస్తుంటే నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చి నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి నా పాదాభివందనం. ఈరోజు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో వాల్మీకులు ఓట్లతోనే నువ్వు ఎమ్మెల్యే అయినావు. ఆ రోజు వాల్మీకుల ఓట్లతో గెలిచినప్పుడు మీకు రౌడీజం వాల్మీకుల్లో కనపడలేదు. ఈ రోజు మాత్రం వాల్మీకి బిడ్డగా నేను ముందుకు వచ్చి పోటీ చేస్తుంటే వాల్మీకులు పోటీ చేస్తే రౌడీ రాజ్యం అవుతుందంట. ఏం మాట్లాడుతున్నావా నీకు? అది మతస్థిమితం పై మాట్లాడుతున్నావు. మంత్రాలయం నియోజకవర్గంలో అభివృద్ధి కోరుకుంటుంది, మార్పు కోరుకుంటుంది. అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం ప్రభుత్వానికి కుడిభుజంగా ఉండేది ఎన్డీఏ ప్రభుత్వం. ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మంత్రాలయం నియోజకవర్గంలో రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడే ఈ నియోజకవర్గం బాగుపడుతుందని నేను ఆశిస్తున్నా.